అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
జూన్ మూడు నాలుగు తేదీల్లో వైభవంగా నిర్వహిస్తున్న కోట్లో గంగమ్మ జాతరకు ఎమ్మెల్యే షాజహాన్ బాషాను ఆహ్వానించిన ఆలయ కమిటీ సభ్యులు. జాతర నిర్వహణకు ప్రభుత్వ పరంగా చర్యలు చేపడతామని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే. వంకలు వాగులు వదలని అధికార పార్టీ నేతలు. సిటిఎం వద్ద వాగులు ఆక్రమించి ప్లాట్లుగా మారుతున్నా పట్టించుకోని అధికారులు. మండిపడ్డ సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు. నీరుగట్టువారిపల్లి వన్నూరు గుట్ట సమీపంలో శ్రీనివాసులు ఇంట్లో అగ్ని ప్రమాదం. రెండు లక్షల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లినట్లు బాధితుల ఆవేదన. ప్రజల కష్టాలు వింటూ టీ షాప్లో టీ సేవిస్తున్న రాష్ట్ర మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. చీకలి బయలులో సందడి చేసిన తెలుగు తమ్ముళ్ళు.
ఇక డేట్స్ చూస్తే మదనపల్లి పట్టణం కోర్టు ఆవరణంలో వెలసిన కోర్టులో గంగమ్మ జాతర అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేపట్టిన ఆలయ కమిటీ సభ్యులు నేడు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాను ఆహ్వానించారు.
జూన్ మూడు నాలుగు తేదీల్లో నిర్వహించే కోర్టులో గంగమ్మ జాతరకు ముఖ్య అతిథిగా హాజరు కావాలని ఎమ్మెల్యేని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలు చరిత్ర కలిగి శక్తి స్వరూపిణిగా ఖ్యాతికెక్కిన కోర్టులో గంగమ్మ జాతర వైభవంగా నిర్వహించేందుకు ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాటు చేయడం ఎంతో ఆనందంగా ఉందని మదనపల్లి పరిసర ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున జాతరలో పాల్గొనాలని కోరారు. జాతరకు పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేసేందుకు పోలీసులు సైతం చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో మార్పూరి మహేష్, మల్లికార్జున నాయుడు, చిన్నరెడ్డప్ప, పెరవల్లి వేణుగోపాల్, జోలిపాలెం చిన్ని, కరుణాకర్, ప్రభాకర్, సాయి గణేష్, కృష్ణకుమారి పాల్గొన్నారు.
సాంప్రదాయంగా చాలా ఘనంగా మదనపల్లిలో కోట్లో గంగమ్మ తిరునాళ్ళు జరగడం జరుగుతుంది. దానికి పెద్దలందరూ ఇచ్చేయడం జరిగింది. తప్పకుండా దానికి కావాల్సిన వసతులు ప్రభుత్వం నుంచి, భద్రత ఏర్పాట్లు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, రెవెన్యూ నుంచి పూర్తి స్థాయిగా సహకరిస్తూ ఘనంగా కోట్లో గంగమ్మ తిరునాళ్ళు జరుపుకునేటట్టుగా అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది.
ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గురువారం ఉదయం మదనపల్లి మండలం కర్ణాటక ఆంధ్ర బార్డర్ నందుగల ఒక టీ కొట్టులో ప్రజల కష్టాలు వింటూ టీ షాప్ లో టీ సేవిస్తూ అన్ని వర్గాల ప్రజలతో మమేకమయ్యారు.
మంత్రి తమ పర్యటనలో భాగంగా ఎక్కడికి వెళ్లినా ఎక్కువ సమయం పేదలకే కేటాయించి బాధితుల సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరిస్తూ ముందుకు వెళుతున్నారు. మంత్రి సాదాసీదా స్వభావంతో ఎటువంటి ఆర్భాటం లేకుండా సాధారణ ప్రజల మధ్య కాలం గడపడం, వారి అభిప్రాయాలు వినడం ఈ పర్యటనలో ప్రధాన ఆకర్షణగా నిలిచింది. టీ షాప్ లో మంత్రిని చూసిన స్థానికులు ఆశ్చర్యపోయారు. కొందరు ఆయనతో సెల్ఫీలు తీసుకుంటూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సన్నివేశాన్ని చూస్తే మంత్రివర్యులు ఎక్కువగా ప్రజల మధ్య ఉండడం, వారి మాటలు వినడం, వారి సమస్యలు నేరుగా తెలుసుకోవడంతో పలువురు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మదనపల్లె కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఖాతాదారులకు, ప్రజలకు లాభదాయకమైన ప్రత్యేక పథకాలను ప్రవేశపెడుతున్నట్లు బ్యాంకు చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్ విలేకరుల సమావేశంలో తెలిపారు. బ్యాంకు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని జాతీయ బ్యాంకుల కంటే మెరుగైన సేవలతో ముందుకెళ్లాలని సంకల్పించిందని అన్నారు.
ఈ ప్రత్యేక పథకాల కింద బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లపై గణనీయమైన వడ్డీ రేటును అందిస్తోందని ఆయన వివరించారు. ముఖ్యంగా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, సీనియర్ సిటిజన్స్ మరియు మహిళల కోసం ప్రత్యేక పథకాలను రూపొందించినట్టు తెలిపారు. వీరికి ఎనిమిది పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటును చెల్లిస్తామని స్పష్టం చేశారు. సీనియర్ సిటిజన్స్లకు ఐదు అదనం అనగా తొమ్మిది శాతం పదిహేను లక్షల రూపాయలు, ఆపైన డిపాజిట్ దారులకు అదనంగా ఇంకా ఐదు శాతం తొమ్మిది పాయింట్ ఐదు సున్నా శాతం వడ్డీ లభిస్తోంది. ఇది ప్రస్తుత పరిస్థితుల్లో జాతీయ బ్యాంకుల వడ్డీ రేట్లతో పోల్చితే ఎంతో లాభదాయకమైందని చెప్పారు. రాయలసీమ పరిధిలో మొత్తం టౌన్ బ్యాంక్ పరిధిని విస్తరించడానికి కోఆపరేటివ్ శాఖను అనుమతి కోరడమైంది. త్వరలో రాయలసీమ పరిధిలో బ్రాంచ్లు ప్రారంభిస్తున్నామని చెప్పారు. బ్యాంక్ ప్రారంభించి వందేళ్లు పూర్తవుతున్న సందర్భాన్ని గుర్తుగా చేసుకుంటూ మదనపల్లె కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ విశేష సేవలు అందించేందుకు సిద్ధమవుతోంది. బ్యాంక్ ఆద్యంతం ఖాతాదారుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ముందడుగు వేస్తుందని నాదెళ్ల విద్యాసాగర్ పేర్కొన్నారు. త్వరలో గూగుల్ పే, ఫోన్ పే సేవలు కూడా అందుబాటులోకి వస్తున్నాయని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో బ్యాంక్ డైరెక్టర్లు ముక్తియార్, రాటకొండ సోమశేఖర్, నాదెళ్ల శివ, ఆకులు కృష్ణమూర్తి, రామశెట్టి భాస్కర్, దేవేంద్ర, నిరంజన్, పసుపు రవి పాల్గొన్నారు. వారు అందరూ బ్యాంక్ అభివృద్ధిలో తమ పాత్రను వివరించారు. ఈ శత జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు కృషి చేస్తున్నట్టు తెలియజేశారు.
మదనపల్లి ప్రజలకు అందరికీ కూడా నేను తెలియజేసేది ఏమంటే, ఈ బ్యాంక్ ఈరోజు తొంభై నాలుగు కోట్లు డిపాజిట్ డిపాజిట్స్ ఉన్నాయి. నైంటీ ఫోర్ క్రోర్స్ డిపాజిట్స్ ఉన్నాయి. ఇదంతా కూడా ప్రభుత్వ బ్యాంకులో గవర్నమెంట్స్ కానీ ఇంకో ఫండ్స్ ఏది కూడా లేదు, అంతా ప్రజల డబ్బే ఇదంతా. దీన్ని మేము ఆర్బీఐ రూల్ ప్రకారం మన దగ్గర ఎంత డిపాజిట్లు ఉంటే వంద వంద కోట్లు డిపాజిట్లు ఉంటే డెబ్బై పర్సెంట్ వరకే మనం లోన్లు ఇవ్వాల. ఈ తమాషా తొంభై నాలుగు కోట్లు మేము ఆల్రెడీ అరవై నాలుగు కోట్ల రూపాయలు మదనపల్లి పట్టణము, పుంగనూరు టౌను, బీకేపల్లి బ్రాంచ్ అన్నింటిలో అరవై నాలుగు కోట్లు లోన్స్ ఇవ్వడం జరిగింది. అడ్వాన్సెస్ లోన్స్ ఇచ్చేసాం. అయితే ఇంక మీదట లోన్లు ఇవ్వాలంటే మళ్ళా డిపాజిట్లు పెరగాల. మదనపల్లిలో బ్యాంకులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అయితే మదనపల్లి ప్రజలకు, సీనియర్ సిటిజన్స్ ఉన్న వ్యక్తులకు, ఎంప్లాయీస్కు, వ్యాపారస్తులకు మిగతా బ్యాంకుల కంటే కూడా అధిక వడ్డీ డిపాజిట్ల పైన ఇస్తూ ఉండేది మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్. నేను ఈరోజు నిన్నటి నుంచి దీని మీద కొంచెం కసరత్తు చేస్తే మిగతా bank Madanapalle cooperative town bank above one year to two years మట్టుకే seven point two five ఇస్తున్నాం.
వన్నూర్ సాబ్ గుట్టా దర్గా సమీపంలోని లక్ష్మీదేవి శ్రీనివాసులు ఇంటిలో అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదంలో సుమారు రెండు లక్షల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లినట్టు బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
అగ్ని ప్రమాద సమాచారం అందిన వెంటనే మదనపల్లి అగ్నిమాపక అధికారి జి శివప్ప సిబ్బందితో కలిసి అగ్ని ప్రమాద సంఘటనా స్థలానికి చేరుకొని వెంటనే మంటలను పూర్తిగా ఆర్పివేశారు. ఈ ప్రమాదంలో సుమారుగా రెండు లక్షల వరకు నష్టం వాటిల్లిందని లక్ష్మీదేవి తెలిపారు. ఈ ప్రమాదంలో ఇంటిలో గల బీరువా, బట్టలు, గ్యాస్ స్టవ్, వంట సామాగ్రి, ఇంటి పత్రాలు, కరెంటు మీటర్లు మొదలైనవి అగ్ని ప్రమాదానికి గురైనట్లు తెలుస్తోంది. ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం జరిగి ఉంటుందని యజమాని లక్ష్మీదేవి తెలిపారు.
అధికారం పార్టీ నేతలు వంకలు వాగులు వదలటం లేదని సీటీఎం వద్ద స్పిన్నింగ్ మిల్లు కొనుగోలు చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు వంక భూములు ఆక్రమించి ప్లాట్లుగా మారుస్తున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు ఆరోపించారు. గురువారం సిపిఎం కార్యకర్తలతో కలిసి సీటీఎం ప్రాంతంలో పర్యటించారు.
ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ సర్వే నెంబర్ ఏడు వందల నలభై నాలుగు, ఏడు వందల నలభై ఐదు, ఏడు వందల తొంభై ఐదుల గుండా ప్రవహించే రెండు వాగులను నేతాజీ కాలనీ నుండి వచ్చే మురుగునీటి కాలువలను పూర్తిగా పూడ్చివేసి ప్లాట్లుగా మారుస్తుంటే అధికారులు మామూలు మత్తులో జోగుతున్నారని ప్రశ్నించారు. తిరుపతి జాతీయ రహదారిని ఆనుకొని ఉన్న మురుగునీటి కాలువను ఆక్రమించడం వల్ల రోడ్డు తెగిపోయే ప్రమాదం ఉందని, డ్రైనేజీ ఇండ్లలోకి ఎగబడే అవకాశం ఉందని అన్నారు. పరిశ్రమల భూములను రెసిడెన్షియల్ భూములుగా మార్పు చేయకుండా లేఅవుట్ అప్రూవల్ తీసుకోకుండానే ప్లాట్లు వేసుకుని అమ్ముకుంటున్న అధికారులు ఎందుకు స్పందించలేదని అన్నారు. భూ కబ్జాలు సహించేది లేదన్న మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. వాగు భూములను పరిరక్షించాలని, లేని పక్షంలో ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు అశోక్, నరసింహ, రమణ, జైరాం, ఆఫ్రీద్ తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి మండలం చిన్న తిప్ప సముద్రం దగ్గరలో ఉన్నటువంటి కొత్తవారిపల్లి గ్రామంలో స్పిన్నింగ్ మిల్లు చేస్తున్నారు. దాన్ని ఈరోజు కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొనుగోలు చేసి పారిశ్రామిక భూముల్ని కన్వర్షన్ చేయకుండా, రెసిడెన్షియల్ ఏరియాకు కన్వర్షన్ చేయకుండానే ఈరోజు లేఅవుట్ వేసేశారు.
దాంతోపాటుగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వంకలన్నింటినీ కూడా పూర్తి చేసి చేశారు. అక్కడ రెండు వంకలు పోతా ఉంటే వాటిని పూర్తిగా ఆపేశారు. రోడ్డు మీదకి నీళ్లు రాకుండా డైవర్ట్ చేశారు. ఇక్కడ సిటిఎం గ్రామం నుంచి వచ్చేటటువంటి డ్రైనేజీకి మా వెనకనే కనపడతా ఉంది. ఈ డ్రైనేజీని పూర్తిగా బ్లాక్ చేసేసారు. పక్కనే జాతీయ రహదారి, తిరుపతికి పోయేటట్టు మదనపల్లి తిరుపతి జాతీయ రహదారి ఉంది. ఇటువైపున కాలనీ ఉంది. ఇక్కడ నుంచి వచ్చేటటువంటి నీళ్లు ఎటు పోవాలి? ఈరోజు ఈ రో రోడ్డు కొట్టుకొని పోయేటటువంటి ప్రమాదం కనపడతాను. ఇది ఇక్కడ ఉన్నటువంటి వంకను పూర్తిగా కబ్జా చేసేసినటువంటి పరిస్థితి. అంటే అధికార పార్టీ అండదండలు ఉంటే కబ్జాకు ఏది అనర్హత కాదు అనేటటువంటి పద్ధతుల్లో ఈరోజు అధికార పార్టీ నేతలు వ్యవహరిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా కబ్జాల మీద చాలా సీరియస్గా ఉంటామని చెప్పి పెద్ద ఎత్తున చెబుతూ ఉంది. ఇక్కడ పర్మిషన్ ఇవ్వాల్సినటువంటి ముడా అధికారులు ఎక్కడ ఉన్నారు? మదనపల్లి కుప్పం అధికార అభివృద్ధి కమిటీకి సంబంధించినటువంటి ఏం వాళ్ళ పని ఎట్లా ఉంది అంటే అనధికారిక లేఅవుట్లన్నింటినీ కూడా మీరు లంచాలు తీసేసుకొని అనుమతులు ఇచ్చేస్తారా? ఏంది పరిస్థితి? దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరపాలి. అసలు దీనికి కన్వర్షన్తో పాటు లేఅవుట్ అప్రూవల్ ఉందా? లేఅవుట్ వేసారా? మొత్తం రోడ్లు వేస్తున్నారు, వెంచర్లు వేసేస్తున్నారు, రాళ్ళు నాటేసి ప్లాట్లుగా విభజన చేసి అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎంత జరుగుతా అంటే ముడా అధికారులు కానీ లేకుండా ఉంటే మండల అభివృద్ధి అధికారులు కానీ ఏం చేస్తున్నారు? వీళ్ళు ఏమన్నా మామూలు మత్తులో నిద్రపోతా ఉన్నారా? పంచాయతీ అధికారులు ఏంది పరిస్థితి? ఈ ప్రకారం డ్రైనేజీ ఇప్పటికే ఇట్లుంటే వర్షాలు వచ్చేసి మొత్తం చేస్తే ఏంది పరిస్థితి? బస్సులు కొట్టుకొని పోవాలనా? కాబట్టి దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరపాలి. మదనపల్లి ఎమ్మెల్యే గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏం చేస్తున్నారు? మన మన నియోజకవర్గంలో ఎంత క్లీన్గా కబ్జా, ప్రభుత్వ భూములు కబ్జా, వంకలు వాగులు కబ్జా జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు? స్పందించండి. లేని పక్షంలో సిపిఎం తరఫున దీని మీద ఖచ్చితంగా ఆందోళన చేపడతాం, ప్రజలను సమీకరిస్తాం, అవసరమైతే న్యాయ పోరాటానికి కూడా మేము సిద్ధపడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
క్యాన్సర్ బాధితుల పట్ల దాతృత్వం చాటుకున్న తల్లి కూతురు రక్తదానం, food bank, sanitary pad bank, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్, అనాథ మృతదేహాల దహన సంస్కారాలు మరియు కేశాలు దానం ఇలా పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్న హెల్పింగ్ మైండ్స్.
మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food bank, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంలో భాగంగా మదనపల్లికి చెందిన senior press reporter Vijay Kumar ధర్మపత్ని రజని, కుమార్తె హేవితా శ్రీ హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచారు. కేశాలు దానం చేసిన రజని మరియు హేవితా శ్రీలకు ప్రశంసా పత్రాలతో పాటు పూల మొక్కలు బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం.
ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ కేశాల దానంలో ఇప్పటికీ డెబ్బై మూడు మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తారు అని, క్యాన్సర్ బాధితులకు తమ సంస్థ ఉచితంగా విగ్గులు కూడా అందిస్తున్నామని పేర్కొన్నారు. కేశాలు దానం చేసిన హేవితశ్రీ మాట్లాడుతూ కేశాలు దానం చేయడానికి తమ తల్లిదండ్రులు ఎంతగానో ప్రోత్సాహం అందించారని, తన తల్లితో పాటు కేశాలు దానం చేయడం తనకు చాలా గర్వంగా ఉందని, ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల్లో ముందు ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, చైతు, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
వల్ల ఏమవుతుందంటే క్యాన్సర్ బాధితులకి బాధితులకి ఉచితంగా విగ్గులు అందించడానికి హెల్పింగ్ మైండ్స్ కృషి చేస్తుంది. ఇప్పటికే దాదాపు ఐదు మందికి ఉచితంగా విగ్గులు అందజేయడం జరిగింది. నేడు మదనపల్లికి చెందినటువంటి మా విజయ అన్నగారు, మదనపల్లి ప్రెస్ రిపోర్టర్, వారి ధర్మపత్ని రజనీ మేడం గారు, అదేవిధంగా వారి ముద్దుల కుమార్తె అయినటువంటి హేవతి శ్రీ స్వచ్ఛందంగా వారిద్దరూ కేశాల దానం చేశారు. అంటే డెబ్బై మూడవ కేశాల దాతలుగా డెబ్బై రెండు రజనీ మేడం గారు, డెబ్బై మూడవ కేశాల దాతగా హేవి హేవిత శ్రీ నమోదయ్యారు. ఈ సందర్భంగా తెలియజేస్తూ వీరందరికి వీరిద్దరికీ హెల్పింగ్ మైండ్స్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే విధంగా హెల్పింగ్ మైండ్స్ సేవలు ముందుకు వెళ్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. హెల్పింగ్ మైండ్స్ సేవా కార్యక్రమాలు మనం చూసుకున్నట్లయితే ప్రతి నెల ఒక రక్తదాన శిబిరంతో పాటు రెండు ఫుడ్ బ్యాంక్ సేవలు, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, మహిళల కోసం శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, అనాథలు ఎవరైనా చనిపోతే వారికి అండగా మేమున్నామంటూ వారి యొక్క దహన సంస్కారాలు, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి హెల్పింగ్ మైండ్స్ మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కేశాల దాతలు అయినటువంటి గోల్డెన్ హార్ట్స్ ఇక్కడగా మరీ విశేషంగా మనం చెప్పుకోవాల్సిన
మదనపల్లి మున్సిపల్ వర్కర్ కు తీవ్ర అన్యాయం జరిగింది. ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. మదనపల్లి పట్టణం అమ్మ చెరువు మిట్టలో కాపురం ఉండు పోగుండా ఆదిమూర్తి భార్య రమణమ్మ ఆప్కాస్ లో చేరేందుకు డెబ్బై వేల రూపాయలు తీసుకున్నారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది.
మదనపల్లి మున్సిపాలిటీ నందు రెండవ డివిజన్లో డైలీ పేజ్ పారిశుధ్య కార్మికురాలుగా పనిచేస్తున్న రమణమ్మ వద్ద ఇదే మున్సిపాలిటీలో ఆప్కాస్ పద్ధతిలో పారిశుధ్య కార్మికులుగా ఉన్న పృథ్వీరాజ్, ఓబులేసు, నాగరాజులు ఏఐటీయూసీ నాయకులు ఆప్కాస్ లో చేరేందుకు ప్రలోభ పెట్టారని వాపోయింది. వీరు ముగ్గురు రమణమ్మను ఆప్కాస్ విధానంలోకి మార్పు చేస్తామని, అందుకోసం అధికారులకు డెబ్బై వేల రూపాయలు చెల్లించాలని ఒత్తిడి చేశారు. వారి మాటలు నమ్మి డెబ్బై వేల రూపాయలు అక్షరాల డెబ్బై వేల రూపాయల సంవత్సరం క్రితం ముగ్గురికి అందజేసినట్లు బాధితురాలు రమణమ్మ ఆవేదన వ్యక్తం చేసింది. అయితే ఆప్కాస్ నుండి ఎలాంటి ఫలితం రాలేదు అని తెలిపింది. పృథ్వీరాజ్, నాగరాజు, ఓబులేసు అనే ఏఐటీయూసీ నాయకులు చేత మోసపోయి నష్టపోయానని మీడియా ముందు వాపోయింది. మున్సిపల్ కమిషనర్ విచారణ జరిపించి న్యాయం చేయవలనని బుధవారం కమిషనర్ ప్రమీలకు వినతి పత్రాన్ని అందించింది.
పనిలోకి డైలీ వేజెస్ కింద, కానీ మమ్మల్ని అప్కాసులేక చేరుస్తామని చెప్పి ఈయన ఓబులేస్ అన్న, పృథ్వీ అన్న డబ్బులు అడిగినారు.
డైలీ.
ఓబులేస్ అన్న చేతికి నేను డబ్బులు ఇచ్చిన, కానీ అప్కాసులేకి ఒకటిన్నర సంవత్సరం అయింది, అప్కాసులేక అయితే చేర్చడం జరగలేదు. దానివల్ల నాకు వడ్డీకి తెచ్చిన డబ్బులు డెబ్బై వేలు ఇచ్చిన, కానీ వాళ్ళు ఈ రోజు ఇస్తాం రేపు ఇస్తాం మూడు నెలల నుంచి అడిగిన, మళ్ళీ నెల నుంచి కంటిన్యూగా అడుగుతాండా, ఈ పొద్దు ఇస్తాం రేపు ఇస్తామని చెప్పి ఇవ్వడం లేదు. అడిగితే ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ ఎత్తలేదు. ఓ ఆయన నాగా అన్న ఎత్తలేదు, ఓబులేస్ అన్నకు చేస్తే ఆయన ఎత్తలేదు. మళ్ళీ ఫోన్ చేసి ఎత్తి పొద్దున్నే చూడలేదమ్మా అని చెప్పి ఫోన్ ఎత్తి ఎట్లన్నా నా డబ్బులు ఇచ్చే కారణం చూసుకుందనా వద్దా అంటే, సరే అమ్మా నీ చేత ఎట్లా వస్తే అట్లా చెయ్యి అని చెప్పినాడు. దానివల్ల సహాయం కోరుతున్నాను.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science లోని ఇన్స్టిట్యూట్ ఇన్నోవేషన్ కౌన్సిల్ వారు నెక్స్ట్ న్యూ ఏఐ వెంచర్ స్టూడియోపై అధ్యాపకులకు అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బెంగళూరులోని జార్పీ ల్యాబ్ సీఈఓ శ్రీకాంత్ ఆరిమాదిత్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ఆవిష్కరణ మరియు వ్యవస్థాపక ఆలోచనలు ప్రేరేపించడం గురించి ఆయన వివరించారు. ఏఐ ఆధారిత వెంచర్లలో తన విస్తృత అనుభవాన్ని ఆయన పంచుకున్నారు. ఏఐ స్టార్టప్ పర్యావరణ వ్యవస్థలో ఉద్భవిస్తున్న పోకడాలు, అవకాశాలు మరియు సవాళ్లను ఆయన హైలైట్ చేశారు. నేటి డైనమిక్ డిజిటల్ ప్రపంచంలో విజయవంతమైన ఏఐ వెంచర్లను ప్రారంభించడానికి అవసరమైన ఆలోచన, వేగవంతమైన నమూనా మరియు ఆవిష్కరణ చట్రాల ప్రాముఖ్యతను ఆయన చెప్పారు. సంస్థాగత నిర్మాణంలో వ్యవస్థాపక ఆలోచన, అధునాతన సాంకేతికత మరియు ప్రపంచ సహకారాన్ని పొందుపరచడం ద్వారా సాంప్రదాయ విద్యా నమూనాలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి నెక్స్ట్ న్యూ వెంచర్ స్టూడియో రూపొందించబడింది అని, దీనిని మిట్స్ కళాశాలలో స్థాపించడం గర్వంగా ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమం విద్యార్థులు మరియు అధ్యాపకులు ఇద్దరిని విద్య మరియు సంస్థ యొక్క భవిష్యత్తును రూపొందించడంలో శక్తివంతం చేసే లక్ష్యంతో భవిష్యత్ దృక్పథం కలిగిన చొరవలను పరిచయం చేస్తుంది అని, ఇందులో venture studio setup, exponential thinking boot క్యాంప్లు, ఐడియా టు స్టార్టప్ ల్యాబ్లు, ఎడ్యువర్స్, smart co educators, adaptive tech enabled learning అసిస్టెంట్లు, గ్లోబల్ ఛాలెంజ్ సొల్యూషన్స్, ఫ్యాకల్టీ ఇన్నోవేషన్ ఫెలోషిప్లు, కమ్యూనిటీ బేస్డ్ లెర్నింగ్, పరిశ్రమ సహకారం, మెరుగైన ప్లేస్మెంట్ అవకాశాలు, ఇంటర్న్షిప్లు, ఉద్యోగ సంసిద్ధత అంచనాలు మరియు అగ్రశ్రేణి పరిశ్రమలతో కెరీర్ అవకాశాలను సులభతరం చేయుటకు ఈ స్టూడియో ఒక మంచి అవకాశమని అన్నారు. ఏఐ ఆధారిత విద్యావేత్తలు, అనుకూల అభ్యాస సాంకేతికతలు, స్టార్టప్ ఇంక్యుబేటర్లు మరియు గ్లోబల్ ఛాలెంజ్ పర్యావరణ వ్యవస్థల ద్వారా తరగతి గదిని అధిగమించే ఆవిష్కరణ సంస్కృతిని నిర్మించడంలో సంస్థలకు ఈ స్టూడియో మద్దతు ఇస్తుందని అన్నారు. ఈ వ్యూహాత్మక పరివర్తన విద్యార్థులను ఉద్యోగాల కోసం మాత్రమే కాకుండా వాస్తవ ప్రపంచ సమస్యలను పరిష్కరించడానికి, వెంచర్లను ప్రారంభించడానికి మరియు వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రపంచ ప్రకృతి దృశ్యంలో మార్పు నిర్ణేతలుగా మారడానికి సహాయపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రమేష్, వివేక్ రావత్, జార్పీ ల్యాబ్స్ బెంగళూరు కళాశాల principal doctor C Yuvaraj, international cell senior manager U Vijayalakshmi, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
వైసీపీ బలోపేతానికి పన్నెండు ఏళ్లుగా కష్టపడిన తనకు ఎమ్మెల్సీ భరత్ గుర్తింపు ఇవ్వటం లేదంటూ కొంతమందితో మాత్రమే ఇన్ఛార్జి భరత్ సమావేశాలు నిర్వహిస్తూ Kuppam municipal vice chairman Munuswamy ఆయన తల్లి పదిహేనవ వార్డు కౌన్సిలర్ను సస్పెండ్ చేయటం విడ్డూరంగా ఉందంటూ విమర్శించారు.
నాతో కలిసి ఉన్న వారిని పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ తనని అవమానపరుస్తున్నారని, తన పైన కక్ష కట్టుకున్న ఎమ్మెల్సీ తీరును నిరసిస్తూ పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఏ పార్టీలో ఉన్న ప్రజల కోసం పనిచేస్తానని ఆయన స్పష్టం చేశారు. కుప్పంలో అందుబాటులో లేని ఎమ్మెల్సీ భర్త ఉంటే మనం పార్టీకి న్యాయం చేయలేమని రాజీనామా చేస్తున్నట్లు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ విద్యాసాగర్ మీడియాకు తెలిపారు.
చూసి చెప్తాను. పార్టీలోని కొంతమంది గ్రూప్ రాజకీయాలు చేస్తూ కార్యకర్తలు బ్రెయిన్ వాష్ చేస్తూ కొన్ని గ్రూపులు క్రియేట్ చేసి రెచ్చిపోతున్నారు. ఆ నా నియోజకవర్గ నాయకులు టార్గెట్ చేస్తూ తీవ్రవాదులు, ఎంత వర్స్ట్ పదం ఇది తీవ్రవాదులు అంటే ఈ పార్టీ కోసం ఖర్చులు పెట్టుకొని కేసులు తెచ్చుకొని ఇబ్బందులు పడి అన్నీ చేస్తే తీవ్రవాదులు. సో వీళ్ళ స్వార్థం కోసం పార్టీని అమ్ముకుంటూ ఈ వివరాలు పోతాయి అనేసి ఏదో పెట్టాడు. సో గ్రూప్ రాజకీయాల గురించి చెప్తున్నాడు కదా, దీనికి ముందు గ్రూప్ రాజకీయాలు లేవా గవర్నమెంట్ ఉన్నప్పుడు? అప్పుడు సస్పెండ్ చేసేది ఎంతో మంది ఉన్నారు, అలాంటప్పుడు సస్పెండ్ చేసేది.
మళ్ళీ ప్రెస్ మీట్లో సాగర్ ప్రెస్ మీట్లో సాగర్ అంటే.
గవర్నమెంట్ ఉన్నప్పుడు సస్పెండ్ చేయాలి, గవర్నమెంట్ లేనప్పుడు వీళ్ళు సస్పెండ్ చేసేది ఏంది? అసలు పార్టీకి పని చేయడం నాయన అని కాళ్ళు చేతులు పట్టుకునే పరిస్థితులు ఉంటాయి అపోజిషన్స్లో. గవర్నమెంట్ ఉండేటప్పుడు సస్పెండ్ చేయకుండా ఇప్పుడు సస్పెండ్ చేయడం అంటే అంటే ఒకటి నేను కూడా ఇప్పుడు ఒక మనిషిని అయితే ఖచ్చితంగా మనసులో తీసుకోవాలా. వాళ్ళ నాన్నగారు స్వర్గీయులు చంద్రబాబు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.